2025 మార్చి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో చూసేద్దాం. అంటే వారి వృషభ రాశి వారి రాశి ఫలాల గురించి రాబోయే మార్చి నెల వృషభ రాశి వారికి అదృష్టపు నెలలాగా మనం చెప్పుకోవచ్చు. ఈ మార్చి నెల వృషభ రాశి వారికి అదృష్టపు నెల అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి పడుతున్న కష్టాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఎదుర్కొన్నారో ఈ నెల నుంచి అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వృషభ రాశి వారికి. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి గడ్డుకాలం అంతా పోయేటటువంటి రోజులు దగ్గరికి వచ్చాయి. ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే శారీరకంగా ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే గొడవలు, చిక్కులు, చికాకుల వల్ల ఇబ్బందుల్లో ఉన్నారో వాటన్నిటినీ కూడా దూరం చేసుకునేటటువంటి అవకాశం ఇప్పుడు రాబోతుంది. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వాళ్ళు అనుకునేటి పనులన్నీ చేసుకోగలుగుతారు. రాబోయే రోజుల్లో జీవితాన్ని మార్చేటటువంటి రోజులు అద్భుతమైన రోజులుగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు బాధపడాల్సిన అవసరమే లేదు. వృషభ రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. వారి టైం మొదలైంది అని చెప్పుకోవచ్చు. ఎవరైతే వీరితో ఆడుకున్నారో వాళ్ళని వీళ్ళు ఆడుకునేటటువంటి రోజులు దగ్గరకు వచ్చాయి. ఎవరు ఎన్ని చెప్పినా నమ్మకండి. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో, ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఈ మాసం టర్నింగ్ పాయింట్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మాసం వృషభ రాశి వారిదని కూడా చెప్పుకోవచ్చు. ఒక ఆర్థిక విషయంలోనే కాదు, మీరు ఏదనుకుంటే అది సాధించే విషయంలో ఈ మార్చి నెలలో మీకు గుడ్ టైం స్టార్ట్ అయ్యింది. ఈ నెల నుంచి మీ జీవితం మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అద్భుతం అయినటువంటి యోగాలు కలుగుతాయి ఈ మార్చి నెలలో వృషభ రాశి వారికి. కానీ కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నీ కలిసి వస్తుంది అని అన్నిటినీ గుడ్డిగా నమ్మకూడదు. అన్ని వ్యాపారాలు కలిసి వస్తాయిలే, ఏ ఏ వ్యాపారమైనా చేయొచ్చు అని అనుకోకండి. కొన్ని వ్యాపారాలు మాత్రమే మీకు వృషభ రాశి వారికి కలిసి వస్తాయని జాతక రాశులు చెప్పబడుతున్నాయి. బంగారం బిజినెస్ కలిసి వస్తుంది, సూపర్ మార్కెట్ బిజినెస్ కలిసి వస్తుంది, వెజిటేబుల్ మార్కెట్ కూడా కలిసి వస్తుంది, పాల ఉత్పత్తి కేంద్రాలు కూడా కలిసి వస్తాయి, రియల్ ఎస్టేట్ కూడా కలిసి వస్తుంది. ఇలాంటి వాటిల్లో ఏ నిర్ణయం తీసుకున్నా బాగుంటుంది. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ మీద పెట్టండి. భూమి ఎక్కడికి పోదు, బంగారం కొంటే ఎక్కడికి పోదు. ఈ రెండిటి మీద పెట్టిన డబ్బులు ఎక్కడికి పోవు, జీవితంలో మీకు ఎప్పుడైనా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఈ మార్చి నెలలో గుడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. విందులు, వినోదాలు పాలు పంచుకుంటారు. బంధువుల మధ్య ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఎవరి దగ్గర అయితే తలదించుకున్నారో వారి దగ్గర తల ఎత్తుకుని తిరిగే రోజులు రానున్నాయి. అలాగే బంగారం కొనుగోలు చేస్తారు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. అలాగే మీ జీవితంలో మంచి శుభకార్యానికి ముహూర్తం పెట్టేటువంటి యోగాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మాసంలో. వృషభ రాశి అంటే వృషభము అంటే ఎద్దు. ఆ ఎద్దుకి ఎంత కష్టపడేటువంటి శక్తి ఉంటుందో అలాగే ఆ రాశి వారికి కూడా అంతే కష్టపడేటువంటి శక్తి ఉంటుంది. కష్టపడేటువంటి వ్యక్తులలో వృషభ రాశి వారు టాప్ పొజిషన్లో ఉంటారు. కానీ వాళ్ళు ఆశించిన ఫలితాలు రాలేదు, ఈ మాసంలో రాబోతున్నాయి. కాబట్టి ఫలితాన్ని ఎదురు చూస్తారు. సాధించేటటువంటి మార్గాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మాసంలో. అలాగే ఈ రాశి వారికి 10 మందికి సాయం చేసేటువంటి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు చేద్దామనుకుంటారు, వాటి ప్రయత్నాలు కొన్ని ప్రభావాల వల్ల చేయలేకపోతూ ఉంటారు. కానీ ఈ నెల అలా కాదు. మంచి పనులు చేస్తూ ఉంటారు, 10 మందితో మెప్పు పొందుతూ ఉంటారు, 10 మందికి సహాయం చేసేటువంటి గుణం ఏర్పడుతుంది. మీ జీవితంలో చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం అనుభవించే సమయం వచ్చింది. విద్య, వైద్యం, ఉద్యోగం అటువంటి వాటిల్లో మీరు మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ మార్చి నెలలో. ఇది మార్చి నెల కాబట్టి వృషభ రాశి వారికి ఎగ్జామ్స్ టైం. వృషభ రాశి వారు ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఇప్పుడు కనుక మీరు మంచి మార్కులు సాధించినట్లయితే మీ జీవితం టాప్ పొజిషన్లో ఉండబోతుంది. కాబట్టి మీరు వృషభ రాశి వారు కార్యాచరణ శక్తిని ఏర్పరచుకోవాలి. ఎందుకంటే మీకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ నెలలో మీకు పరిష్కారం దొరకబోతుంది. రాసి పెట్టుకోండి. ఈ రాశి వారు అనుకోకుండా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇందులో వినోదాలు ఎక్కువగా ఉంటాయి. తీర్థయాత్రలు కానివ్వండి, సుందరమైనటువంటి దృశ్యాలు చూడడం కానివ్వండి, లేదా ఒక రకమైనటువంటి దూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ, ఫ్రెండ్స్తో కలిసి, కుటుంబ సభ్యులతో కలిసి కానీ ఏదో ఒక ఫంక్షన్ మాత్రం ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారా వీళ్ళు ఆనందాన్ని ఎక్కువగా పొందే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. డబ్బు కొరత ఎక్కువగా ఉన్నవారికి డబ్బు ఆనందాన్ని అయితే పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఈ మార్చి నెలలో కనిపిస్తున్నాయి. అనుకున్నటువంటి పనులన్నీ సాధించగలుగుతారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవటానికి ఇది గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ మార్చి నెల నుంచి ఈ మార్చి నెల మీకు ఒక పునాది అవుతుంది. ఎలాగైతే పునాదుల నుంచి ఇల్లు కట్టడం మొదలవుతుందో అలాగే ఈ మార్చి నెల నుంచి మీ జీవితం కూడా అభివృద్ధిలోకి రావడానికి మంచి పునాది అని చెప్పుకోవచ్చు. కనుక కష్టపడండి. ఇంకా మంచి ఫలితాలు కావాలంటే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ వృషభ రాశి వారు శివశక్తి లింగాన్ని ఆరాధన చేయాలి. ఎందుకంటే శివుడి యొక్క వాహనము కూడా వృషభమే. ఆ వృషభం యొక్క వృషభ రాశి వారు శివారాధన చేసుకోండి, మీకు తప్పనిసరిగా మెరుగైనటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇంకా వీలైతే శివశక్తి లింగం అనేటువంటిది ఒకటి దొరుకుతుంది. అది గనక తెచ్చుకుని మీరు పూజ చేసుకుంటే చాలా అదృష్టం కలుగుతుంది మీకు. పైన శ్రీచక్ర ఆకారం ఉంటుంది, కింద శివలింగం ఉంటుంది. ఆ రెండు కలయికలు కలిగినటువంటి శివలింగాన్ని తెచ్చుకుని ప్రతినిత్యము పూజ చేసుకుని ఇంట్లో పెట్టుకుని ఆరాధించండి ఆ శివయ్యని. తప్పకుండా మీకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుంది.